హాయ్ ఎవ్రీవన్, నేను సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. Sunday special. ముందుగా బాయిల్డ్ ఎగ్స్ ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టుకోండి తీసి. అందులోనే ఒక ఆలు బాయిల్ చేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. అది కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ఆయిల్లో 2-3 లవంగాలు, 2-3 ఇలాచీ, జీలకర్ర, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసి వేగనివ్వండి. పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. అది కూడా దోరగా వేగిన తర్వాత చూడండి ఇలా వేగిపోయాయి. అలా వేగితేనే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కూడా వేగిపోయింది. ఇప్పుడు టమాటో వేసాను. టమాటో వేసి అది కూడా మంచిగా వేగాలి. అది వేగేటప్పుడు అల్లం, వెల్లుల్లి, కారం సరిపడా ఉప్పు, పుదీనా ఇవి అన్నీ వేసి మంచిగా కలిపి మగ్గనివ్వాలి. కొంచెం గరం మసాలా, కొంచెం పెరుగు వేసాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్, పొటాటో వేసి ఆ మసాలా అంతా వాటికి పట్టేలాగా కలుపుకోండి. మసాలా అంతా పట్టేసింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను.
చూడండి, బాగా ఉడికిపోయింది, మసాలా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ కుక్కర్లోకి 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను, కడిగి వేసుకున్నాను బిర్యానీ రైస్. అందులోనే ఈ ఎగ్ మసాలా అంతా వేసేయాలి. నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను ఈజీగా. ఇప్పుడు 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, దానికి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ వేసి మంచిగా కలిపి మూత పెట్టేసి ఆన్ చేయండి రైస్ కుక్కర్. హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, వాటర్ ఉన్నంత వరకు కలుపుతూ ఉండాలి. ఓ 2-3 సార్లు కలుపుకోవాలి, ఎందుకంటే మసాలా అంతా పైన ఉండిపోతుంది, కిందకి ఓన్లీ రైస్ ఉంటుంది. అప్పుడు మసాలా అంతా పట్టదు కదా, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా 2-3 సార్లు కలుపుతూ ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ చాలా ఈజీ అండి. గిన్నెలో చేసుకుంటే మాడిపోవడము అలా అవుతుంది కదా, అలా టెన్షన్ ఏం లేకుండా ఈజీగా రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో ఒకసారి కలిపితే ఏంటంటే ఆ మసాలా అంతా ఈవెన్గా పడుతుంది రైస్కి అంతా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను. 1 స్పూన్ నెయ్యి వేసుకున్నాను. రెడీ అయిపోయిందండి మన ఎగ్ బిర్యానీ. చూడండి పొడి పొడిగా అవుతుంది. మళ్ళీ 1:2 వాటర్ వేసాను కదా, పొడి పొడిగా వస్తుంది, అసలు ఏమి ముద్దలాగా అవ్వదు, చాలా బాగుంటుంది. దీనికి కర్రీ ఏమీ అవసరం లేదు. నేను రైతా అండ్ ఆనియన్ క్యారెట్ కీరా సలాడ్తో సర్వ్ చేసుకున్నాను. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Bye bye, thank you. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.